అప్పుడు చూసారా ఎలా చెప్పుకోవాల్సి వస్తుంది ఒకప్పుడు అని.
100 ఏళ్ళు బతికేవారు, ఇప్పుడు 50 ఏళ్ళలోనే చనిపోతున్నారు.
లైఫ్ స్పాన్ తగ్గిపోయింది.
ఎందుకంటే ప్రతి ఒక్క ఫుడ్, ఏ ఫుడ్లో తిన్నా ఈ సమయం ఉంది, టిఫిన్ చేసినా ఈ సమయం ఉంది, ఆయిల్లో కూడా ఈ సమయం ఉంది, తాగే వాటర్ కూడా ఫిల్టర్ అయ్యి వస్తుంది, అందులో కూడా కెమికలే ఉంది.
హ్మ్. హ్మ్. ఇవన్నీ చాలా బాధ కలిగించే విషయాలు. మార్పు అనేది మనతోనే రావాలంటారు కదా!
ఇంకా గవర్నమెంట్ పట్టించుకొని సీఎం కానీ ఇంకా నరేంద్ర మోడీ కానీ ఈ organic చేసే వాళ్ళకు ఏదన్నా సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా వచ్చేవాళ్ళు చాలా ఉన్నారు, కానీ వాళ్ళకి సపోర్ట్ లేదు.
అది మీరు హ్మ్. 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 అంటే ఎటువంటి సపోర్ట్ కోరుకుంటున్నారండి?
అంటే ఏం సపోర్ట్ కావాలంటే ఇవన్నీ చేయాలి కదా. ఈ ఆవు పేడ, ఈ ఆవు మూత్రం ఇవన్నీ అన్నీ ఓపరు.
హ్మ్.
షాప్లోకి పోయి 500 ఇస్తే మంది ఇస్తారు, మంది స్ప్రే చేస్తారు, అవతల పడతారు, వేరే పనులు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేయాలంటే ఒక రోజు ముందు చేసి పెట్టుకోవాలి.
అవును.
ఇవన్నీ స్ప్రే చేయాలంటే ఒక రోజు ముందు చేసి పెట్టుకోవాలి. ఇలా మందు కొట్టేది ఉంటే నిన్న చేసి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది కష్టం ఎక్కువ ఉంటుంది. కొంచెం సపోర్టు గవర్నమెంటు చేస్తే ఇంకా జర ముందుకు వస్తారు రైతులు, ఏ రైతులైనా సరే ఏదైనా సరే
హ్మ్. అంటే మనం సేంద్రియ వ్యవసాయం చేయడానికి కావాల్సిన ఎరువులు కావచ్చు, దానికి కావాల్సిన ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా మనకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే మంచిదంటున్నారా?
మంచిది.
అవి మనం కదా తయారు చేసుకోవాలి. మనకు కదా మన చేతులతో చేసుకొని చేస్తే.
ఒక ఆవు 60,000 ఉంది కొనుక్కోవాలంటే రైతు బీద రైతు కొనుక్కోలేడు.
హ్మ్.
ఒక ఆవును గవర్నమెంట్ ఇవ్వాలి.
ఆహాహా! ఓకే.
కొన్ని కిట్లు ఉన్నాయి, అవన్నీ ఒకటి సోలార్ ఉంది, సోలార్లో పెడితే లైట్ వేసేస్తే ఆ లైట్కు ఆ పురుగులన్నీ పడిపోతాయి, అది గవర్నమెంట్ ఇవ్వాలి, రైతు కొనలేడు అది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని గవర్నమెంట్ ఇచ్చేటి ఇస్తే రైతు చేసుకునేటి చేసుకుంటాడు.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఎన్ని రకాల జామ తోటలు అంటే ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ మనకు తోటలు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నది రెండు రకాలు, ఒకటి తైవాన్, ఇంకోటి సఫేదా.
హుహు. హ్మ్.
ఈ తైవాన్ వచ్చేసి 2 డేస్ నుంచి 4 డేస్ వరకు కటింగ్ చేస్తాం.
హుహు.
మళ్ళీ 2 డేస్లో మళ్ళీ రీబ్యాక్ అయిపోతుంది, వచ్చేస్తుంది.
మళ్ళీ వచ్చేస్తదా? ఓకే.
ఒకరోజు కటింగ్ చేస్తే మాకు 15 నుంచి 2000 వరకు వస్తుంది ఒక కటింగ్కు.
ఓహ్!
అది సఫేదా కూడా అక్కడ పక్కకు ఉన్నది ఇంకోటి, అది కూడా ఇంచుమించు అంతే వస్తుంది.
ఆ! ఓకే.